శ్రీమాత్రే నమః. శ్రీ ప్రత్యంగిరాదేవి నమో నమః. ఆ రోజున గురువు పాదాల దగ్గరికి చేరి గురుసేవ చేసుకున్న ఆ రోజు మొత్తము 27వ తారీఖు. తెల్లారి 28వ తారీఖు నుండి ఆయన ఏ విధమైనటువంటి కార్యాచరణకు సంబంధించిన పని చెప్పినా కాదు అనేటటువంటి వాడిని కాకుండా అక్కడ పనులు చేసుకుంటూ వెళ్ళాను. ప్రతిరోజు నిత్యము ఉదయాన్నే 7:30 గంటలకు అక్కడ ఉండి గురువుగారు లేచే వరకు అక్కడ ఉండి గురువుగారి ఇంట్లో ఏమి కావాలి అనేటటువంటిది తెలుసుకొని గురువు యొక్క మనస్సును నేను గెలుచుకున్నాను. గురువుగారు ప్రతిరోజు రాత్రి సాధన చేసేవారు. 11 గంటల నుండి 7 గంటల వరకు, అంటే దాదాపు 4:30 తెల్లవారుజామున 4:30 5 గంటల వరకు సాధన చేసి తెల్లవారుజామున స్నానం చేసి సంధ్యావందనం చేసుకొని మరలా ఒక 1 hour 2 hours rest తీసుకోవడానికి 6:30కు అలా పడుకొని 7:30 8:30 9, 9:30 లోపల వారు నిద్ర లేచేవారు. మా గురువు గారు లేచి ఇంట్లో ఉన్నటువంటి మళ్ళీ నిత్య పూజా విధానాన్ని నిర్వహించుకొని ఆ తర్వాత నిదానంగా కూర్చొని అప్పుడు మాట్లాడేటటువంటి వాడు. ఆ రోజు నాకు 2013 జనవరి 12వ తారీఖు కాదు కాదు 11వ తారీఖు రోజు చెప్పాడు, ఒక సాధకుడు ఏం కావాలన్నా మనసులో అనుకుంటే చాలు, ఆ తల్లి అందిస్తుంది. లేచాము ఉద్యోగానికి వెళ్ళాలి, లేచాము బిజినెస్కి వెళ్ళాలి, లేచాము దేవాలయం తెరవాలి, లేచాము ఆ పూజ చేయాలి ఈ పూజ చేయాలి, ఎలా డబ్బులు రావాలని అతిగా ఆశపడే విధానం ఉండదు. ఒక సాధకుడికి సాధన చేసుకున్నాం 2 సార్ల, 10 సార్ల, 108 సార్ల, 1000 సార్ల, 1,00,000 సార్ల అనేది మన ఇష్టమైనటువంటి మన మనస్సు ఎలా అనుకూలమైనటువంటి ప్రభావాన్ని కల్పిస్తుందో అలా ఉన్నప్పుడు మాత్రము సాధన చేసుకొని మనసు నిదానముగా కుదిటన పడే విధముగా శరీరానికి విశ్రాంతి కల్పించి మనసుకి లేచి ఇప్పుడు ఈ పని చెయ్యాలి అనిపించినప్పుడు ఆ పని చేసి ఆ మనసుకి ఆ పని పూర్తయిన తర్వాత ఇలా కూర్చొని కాసేపు ప్రశాంతంగా మీ అందరితో మాట్లాడాలి అని అనిపించేటటువంటి విధానానికి ఫస్ట్ మన శరీరము, మన మనస్సు, మన యొక్క గుణగణాలన్నీ ఒక దగ్గరికి చేర్చుకోవాలి. మనసు ఫ్రీగా ఉంటేనే సాధన అద్భుతమైనటువంటి ప్రపంచాన్ని జయించగలిగేటటువంటి శక్తిని అందిస్తుంది. మనసు సరిగా లేనప్పుడు సాధన ఎంత చేసినా వృధా అవుతుంది అని విషయాన్ని తెలియచేశారు. మరి మనస్సు చాలా సంతోషంగా, ఆనందంగా, నిదానంగా, కూల్గా ఉండాలి అంటే ఏం చేయాలి గురువుగారు అంటే, టెన్షన్ లేనటువంటి జీవితం ఉండాలి, అప్పులు ఉండకూడదు, కుటుంబం ఉంది, కుటుంబం బాధ్యత మనదై ఉండకూడదు. దేవాలయం ఉంది, ఇప్పుడు నీకు ఉదయం 6 గంగల్ని తీయాలని చెప్పి ఒక భయంతో నీ మనసు ఇబ్బందికరమైనటువంటి ఒత్తిడికి గురి అవుతుంది. అప్పుడు నువ్వు నిద్రపోవడం రాత్రి లేట్ అయినా తెల్లవారేసరికి గుడి తీయాలనేటటువంటి ఒక ఒత్తిడితో ఉన్నటువంటి మనస్సుని ఒత్తేసేటటువంటి విధానం అవుతుంది. ఆ ఒత్తిడికి, ఆ ప్రెజర్కి నువ్వు వెళ్ళి గుడి తీస్తావు. గుడిలో హడావుడిగా నీ పనులన్నీ టకటక టకటక చేస్తూ ఉంటావు. అంత అయిపోయిన తర్వాత ఏముంది అని అంటే ఖాళీ సమయం చాలా ఉంది. కానీ ఆ సమయానికి గుడి తీయాలి అనేటటువంటి రూలు, నిబంధనలు అనేటటువంటిది ఒక సిస్టమ్ అక్కడ అమలు చేసి ఉంది కాబట్టి ఆ విధంగా వెళ్ళిపోతుంది. నువ్వు నిజంగా సాధకుడి అవ్వాలి, నిజంగా నువ్వు ఒక శిష్యుడు అవ్వాలి, నిజంగా నువ్వు ఒక గొప్ప అమ్మ యొక్క భక్తుడి అవ్వాలి అని అంటే నువ్వేం చేయాలి అని అన్నాడు. గురువుగారు మీరు సెలవు ఇవ్వండి, నేను ఏం చేయాలనేది చెప్పగలుగుతాను.